పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక MLA క్యాంపు కార్యాలయంలో ఆదివారం విశ్వవసునామ ఉగాది నూతన సంవత్సర పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు పంచాంగం విశిష్టతను, విశ్వావసునామ సంవత్సర రాశి ఫలాలను వివరించారు. అనంతరం వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును శాల్వాతో సత్కరించారు. పెద్దపల్లి MLA క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన పంచాంగ శ్రవణంపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.
వెంకటేశమో దేవో న భూతో న భవిష్యతి.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాఫలం చంద్రఫలం తదేవ సర్వసంపదాం
విద్యాబలం దేవ లోకావిరామం శ్రీరామం భూయోర్భూయోర్నమామ్యహం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భా స్వాహ.
ఉమామహేశ్వరాభ్యాం నమః. నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంత పూర్వి దాదాః సర్వే తే భూంవారకాః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఓమాపో జ్యోతిరసం తం బ్రహ్మ భూర్భువస్సువరాపవం శుభాభినయార్థం శుభేదనే శోభనమంగళముహూర్తే అద్య ప్రదౌ యాయాన్యంబోద్వీపే చైత్రమాసే శుక్లపక్షే అద్వైతం రాజమధ్యపాడ్యం రాజామధ్యవాసరే భానువాసరే శుభవాసరే శుభనక్షత్ర ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం కలశగణాధిపతి పూజాఖ్యం కర్మ కరిష్యే.
బ్రహ్మ భూర్భువస్సువరాపవో మాసే భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే తేజస్సముఖే విష్ణు
అపభూర్భువస్సువరపవోం ఓం శుద్ధ తన్నో వరుణ ప్రచోదయాత్.
శుక్రజలాయ విద్మహే పాశుహస్తాయ ధీమహి.
కలశోత్కటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ధూమ్రకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
గజాననాయ నందదిశో దశ ధూపదీపాడతో శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దిశో దశ గజానన పార్వతీనంద గజానన లంబోదర హే గజానన లంబోదర హే గజానన లంబమురబదర గజవదన పాహి పాహి గజానన.
స్థిలో దధా
బోల్ గజానన్ మహారాజ్ కీ. ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహ బహ్వయే శ్రియోపయామి.
ఆనందకర్పూర
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః.
సర్వేభ్య సర్వ.
చిత్రం ఆది అంటే గమనం. అదేవిధంగా యుగాది, యుగానికి ఇది ఆది. అదే వారి ఫలితాన్ని చక్కగా ఇవ్వగలవు. అంటే గురువు అధిపతి ఉన్నాడు కనుక ఆయన ఆ సస్యాన్ని తీసుకున్నాడు కనుక ఆయనకు సంబంధించిన నేలలు పసుపు నేలలు. వర్షాలు తక్కువగా అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా కురుస్తాయి, కానీ ప్రాంతంలో పెద్ద ఇబ్బందులు ఏం లేకుండానే మనకి పంటలకు సరిపడ వర్షాలు తప్పకుండా కురుస్తాయి. కురువాల తిరగ బ్రతకాలి, ఆదివారం నియమం పాటించాలి.
అదేవిధంగా మేఘాధిపతి సూర్యుడు, శనియే అధిపతి అయినాడు. రసాధిపతికి శని ఎప్పుడైతే అధిపతి అవుతాడో ఇంకక్కడ వేరే ఏమి ఉండదు. ఇంకా ఆయనకు సంబంధించిన జాతే ఇది రసాధిపతి జాతి. ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా వ్యవసాయదారులు అంటే వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు ఏది చెబితే ఆ పంట వేసుకుంటే తప్పు. ఈ విధంగా మనము చూసుకున్నప్పుడు పర్వతాలపైన రెండు భాగాలు పాతం అనేది తక్కువ ఉంది. అదేవిధంగా ఈసారి ఈ ఉగాది రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి, అసలు పంచాంగం అంటే ఏంటి, పంచాంగం ద్వారా మనం లభించే ఫలితాలేంటి అనే విధానాన్ని ఒకసారి తెలుసుకుందాం. వాస్తవానికి పంచాంగం పంచ అంగాలు అంటే 5 అంగాలు ఉన్నది ఈ పంచాంగం. ఈ 5 అంగాలు ఏంటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. వీటి గురించి తెలియజేసేదే పంచాంగం. తిథి అంటే ఏంటంటే ఆంగ్ల సంవత్సరంలో 1 నుంచి 30 లేదా 31 వరకు మనకు డేట్ అంటాం. అది మన తెలుగు సంవత్సరంలో పాడ్యం నుంచి పౌర్ణమి, మళ్ళీ పాడ్యం నుంచి అమావాస్య, ఈ రకంగా 30 రోజులు ఉంటాయి. పాడ్యం నుంచి పౌర్ణమిని శుక్లపక్షం, మళ్ళీ పాడ్యం నుంచి అమావాస్యని కృష్ణపక్షంగా చెబుతాం. అంటే 15 15 ఒక మాసంలో కృష్ణపక్షం ఉంటుంది, శుక్లపక్షం ఉంటుంది. ఇది తిథి విధానం. అదేవిధంగా తిథి వారము, వారం అందరికీ తెలుసు. ఆదివారం నుంచి శనివారం వరకు మనకి 7 వారాలు ఉన్నాయి. తిథి, వారము, నక్షత్రం. మనకున్న లక్ష నక్షత్రాలలో కేవలం 27 నక్షత్రాలను మనం ప్రధానంగా తీసుకోవడం జరిగింది. అశ్విని నుంచి రేవతి వరకు 27 ప్రధానంగా నక్షత్రాలను తీసుకొని ఆ నక్షత్ర గమనముతో మనం లెక్క కట్టుకోవడం జరుగుతుంది. ఇది నక్షత్రం. యోగం, కొంతమందికి చెబుతూ ఉంటాం, వాడు యోగం బాగాలేదు, వాడు బాగుపడలేదు, లేదా వాడు యోగం బాగుంది బాగుపడ్డాడని. అంటే ఆ యోగం బాగుండేది బాగలేకపోయేది ఎక్కడ అంటే ముఖ్యంగా ప్రయాణాలలో, లేదా మనం ఏదైనా కొత్త పని చేసేటప్పుడే యోగాలు వర్తిస్తాయి. ముఖ్యంగా యోగం ప్రయాణానికి సంబంధించిందే. ప్రయాణానికి ఈ దిక్కున ఏ యోగానికి వెళ్ళాలి అని తెలియజెప్పేదే యోగం. అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు నక్షత్రాల కలయిక. అంటే నక్షత్రానికి నక్షత్రానికి ఉండే సంధికాలం మనం యోగంగా చెబుతాం. తర్వాత కరణం. కరణంలో మనం ముఖ్యంగా చూసుకుంటే తిథి నక్షత్ర యోగ కరణం. ఈ కరణంలో నక్షత్రానికి నక్షత్రానికి ఉన్న తిథికి తిథికి ఉన్న దూరాన్ని మనకి తెలియజేసేది కరణం. అయితే ఇక్కడ మనకు తిథి అనేది ఏ విధంగా ఏర్పడుతుందంటే సూర్యుడి నుంచి చంద్రుడు 12 డిగ్రీలు కదిలితే తిథి ఏర్పడుతుంది. ఆ 12 డిగ్రీలు పౌర్ణమికి వచ్చేసరికి పూర్తిగా మనకి 160 డిగ్రీలుగా ఉంటుంది, అంటే 90 డిగ్రీస్లో చూపెడుతూ ఉంటుందన్నమాట. ఈ రకంగా పౌర్ణమి అమావాస్య ఏర్పడతాయి. పంచాంగం అంటే కాలం గురించి తెలుసుకునేది పంచాంగం. గత సంవత్సరం మనకు జరిగిన, పోయిన సంవత్సరం మనం క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం. అది 38వ సంవత్సరం 60 సంవత్సరాలలో. ఇప్పుడు ఇది 39వ సంవత్సరం 60లో. ఇది విశ్వావసునామ సంవత్సరం. విశ్వస్య వసుః విశ్వావసుః. మనం పోయినసారి క్రోధినామ సంవత్సరాన్ని గమనిస్తే చాలామంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు అనుభవించున్నాం. శోభకృత్, శుభకృత్, క్రోధి, దీంట్లో ఇబ్బందులు అనుభవిస్తూ ఇప్పుడు విశ్వావసుకు వచ్చాం మనం. విశ్వస్య వసుః విశ్వావసుః అని చెబుతున్నాం. వసు అంటే బంగారము, ధనము అవుతూ, వసుంధర అంటే ఈ అన్నిటినీ పొందింది అని చెప్పి మనకి భూమి అని అర్థం. వసుంధర అంటే ఆ తల్లి అవన్నీ గర్భంలో దాచుకొని ఉంది కనుక వసుంధర అయింది. విశ్వస్య వసుః విశ్వావసుః. విశ్వమంతా కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండమైన ధనంతో నిండి ఉంటుంది. ఈ సంవత్సరము ఎవరు ఎంత కష్టపడితే అంత సంపాదించుకోవచ్చు. అంటే మామూలుగా ఒక సామెత చెప్తాం, దోచుకున్నంత వాడికి దొరికింది అని చెప్పి చెబుతాం. ఈ సంవత్సరం ఎవరైతే న్యాయంగా, ధర్మంగా, ధర్మబద్ధంగా కష్టపడతారో ఖచ్చితంగా వాళ్ళు పొందుతారు. ఎవరైతే సోమరితనం, పిరికితనం లేదా భయము ఇవన్నిటితో కష్టపడడాన్ని వాయిదా వేస్తారో ఖచ్చితంగా వాళ్ళు ఈ సంవత్సరం నష్టపోతారు. మరి ప్రతి సంవత్సరం ఆ విధంగా ఉంటుందంటే కాదు. ఈ సంవత్సరం మనకు ప్రకృతి ఎంతో అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా మనం ఏది పొందాలో ఈ సంవత్సరం పొందే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మనకి రాజు సూర్యుడు. వాస్తవానికి సూర్యుడు రాజైనందువలన ఫలమేంటంటే అన్యోన్య వైరం క్షితిపాలకానాం నాత్యంబు ముంచంతి ఐలాహకాశ్చ భూపాద్భయం శస్త్రభయం నరారోం చోరాగ్ని బాధాప్త పతౌ దినేశే. అయితే రాజు బాగా శక్తివంతుడు, ఈసారి చాలా గొప్ప శక్తివంతుడు రాజు. వాస్తవానికి రాజు శక్తివంతుడు అయినందున మన ఉమ్మడి రాష్ట్రాలు అద్భుతమైన స్థానంలో వృద్ధి చెందుతాయి. ఎందుకు అనంటే రాజులు రవి రాజైనందువలన రాష్ట్రాలకున్న అధిపతులు సహకరించుకుంటారు లేదా గొడవ పెట్టుకుంటారు. సూర్యుడైనందున వీళ్ళిద్దరు సహకరించుకునే వాళ్ళే కనుక ఈ సంవత్సరం మనకి మన తెలంగాణ ప్రాంతం పక్కన ఉన్న రాష్ట్రంతో పోటీ పడుతూ అద్భుతమైన స్థానానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇదే రాజు సూర్యుడైనందువలన అంటే అక్కడ అధికారుల యొక్క ఫలితంతో మనకి అన్ని సమృద్ధిగానే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని మనకుండే పరిస్థితులు, మన పక్కన ఉన్న పరిస్థితులు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎటువంటివంటే, ఈ సంవత్సరం మనకి మేఘాలు సమవృష్టి కలిగి ఉంటాయి. అంటే ఎంత అయితే వర్షం అవసరమో అంత వర్షం పడుతుంది. వర్షము సమృద్ధిగానే ఉంటుంది, కానీ అధిక వర్షపాతాలు ఉండవు. సమృద్ధిగా మనకి ఎంత వర్షమో అంత వర్షం మాత్రమే ఉంటుంది. ప్రజలకు రాజుల వల్ల మంచి జరుగుతుంది, కానీ చోర అగ్ని భయం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. అంటే దొంగ లేదా అగ్ని భయాలు ఈ సంవత్సరం సూర్యుడు రాజైనందువల్ల ఉంది. మరి సూర్యుడు రాజైనందువల్ల ఈ భయాలు తొలగాలి, ఆరోగ్యంగా ఉండాలి, మనం శక్తివంతంగా జీవించాలి అంటే ఆ సూర్యుడికి అనుకూలంగా బ్రతకాలి. ఎందుకంటే రాజుకు అనుకూలంగా బ్రతికితే మనం రాజు దగ్గర నుంచి ఏది పొందాలో పొందుతాం. రాజుకు అనుకూలంగా బ్రతకాలంటే మనం ఒక దీక్ష తీసుకోవాలి. సూర్యుడికి సంబంధించిన రోజు ఎప్పుడు? ఆదివారం చక్కగా సూర్యుడికి నమస్కారం చేయాలి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆదివారం ఎవరైనా మాంసం తినేవాళ్ళు ఇక్కడ లేరనుకుంటా, వాళ్ళు తినేవాళ్ళు ఉంటే మానేయాలి. ఆదివారం మందు తాగే వాళ్ళు ఉంటే మానేయాలి. ఒక్క ఆదివారమే, ఎందుకంటే మీకు మంచి జరగాలంటేనే చేయండి. మాకు అనారోగ్యం ఉండొద్దు, ఆరోగ్యం ఉండాలి. ఆ రాజు దగ్గర నుంచి పొందేదంతా ఇంతకుముందు చెప్పుకున్నాం. ఈ సంవత్సరం విశ్వావసు ఖనిజాలు, భూమి, ద్రవ్యము ఇదంతా పుష్కలంగా ఉంటుంది. అవన్నీ పొందాలి అంటేనే నియమం పాటించండి, వద్దనే వాళ్ళు పాటించకండి. ఆదివారం రోజు సూర్యుడికి సంబంధించింది కనుక కేవలం ఆదివారం రోజు ఆ ఒకటి పాటించుతూ, ఎందుకంటే ఎండగొట్టినప్పుడు ఎంతో కొంత ప్రభావం అయితే చూపెడుతుంది ఏసీలో పడుకుంటే తప్ప. ఆ ఏసీలో పడుకునే విధానమే ఈ సంవత్సరం అంతా సూర్యుడి కోసం కేటాయించటం. అంటే ఆదివారం నిష్ఠతో దీక్షలో మన ఎమ్మెల్యే గారు ఏ రకంగా ఉన్నారో వారికి సహకరిస్తూ మనం ఉండటం. ఉందామనుకునే వాళ్ళు చప్పట్లు కొట్టండి.
అదేవిధంగా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రభావం కూడా ఉండబోతోంది. ఈ ఏలినాటి శని ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కనుక ముఖ్యంగా మేషరాశి వాళ్ళు పాటించాల్సిన నియమం ఏంటంటే హనుమాన్ చాలీసా తప్పకుండా పారాయణం చేయండి. అదేవిధంగా వృషభ రాశి, ఈ సంవత్సరం మనం వృషభ రాశి జాతకులను చూసుకున్నట్లయితే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి గత 3 సంవత్సరాల నుంచి ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతూ ఈ సంవత్సరం వృషభ రాశి చాలా బాగుంది. నెక్స్ట్ మిథున రాశి. ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి 14 ఆదాయం, 2 ఖర్చు. కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం 8 ఆదాయం, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ సంవత్సరము గురుడు లాభస్థానములో 45 రోజుల పాటు సంవత్సర ప్రారంభం నుండి లాభే పుత్రస్థానో మానాధి లాభో ఏకాదశ స్థానంలో గురుడు వలన అద్భుతమైన ఫలితాలు కర్కాటక రాశికి ఈ సంవత్సరం ఉన్నాయి. సింహరాశికి ఈ మొన్నటిదాకా బాగాలేదు, ఇంకా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, మరీ ఏం తొలగిపోలే, కానీ కొద్దిగా పులిలాగా రావచ్చు బయట. ఎందుకంటే 11 ఆదాయం, 11 ఖర్చు, రాజపూజ్యం 3, అవమానం 6. ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా గురుడు వారికి అనుకూలంగా వస్తున్నాడు. ఎప్పటి వరకు వస్తున్నాడు అని అంటే కేవలం 48 రోజుల పాటు గురుడు యొక్క మంచి ఫలితం ఉంటుంది. కానీ తర్వాత దుఃఖ సాధ్యం ద్రవ్యహేతో సాధ్యస్యం భయం భీతి వెరుపు. దీంతో ఏమైపోతుందంటే ఆస్తి సంబంధ భయము, తర్వాత శని అష్టమ రాశిలో ఉన్నందువలన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంది సింహరాశి వాళ్ళు. కాకపోతే ఎంతో కొంత గతం కంటే ఒక 3 ఏళ్ళ క్రితం కంటే కొంత మేలు, ఒక 10-15% మేలు. ఇంతకు ముందున్నంత ఇబ్బందులు అయితే ఉండవు, కానీ పూర్తిగా బాగుంది అని చెప్పడానికి లేదు, ఇంకా చాలా టైం పడుతుంది. సింహరాశి వాళ్ళకి మొత్తం మీద పూర్తిగా గ్రహచారం రావాలి, బాగుండాలి అని అంటే ఇంకొక 2.5 సంవత్సరాలు. తులారాశి, ద్వాదశ రాశులలో 12 రాశులలో చాలా బాగున్న రాశి ఏదైనా ఉంది అంటే 2, వృషభం, తుల. ఈసారి తులారాశి బ్రహ్మాండం ఉంది. 11 ఆదాయం, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ సంవత్సరము తులారాశి వాళ్ళకి ఎంత బాగుందంటే ఏది తీసుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. మనోధైర్యం, ధాన్యలాభం, వినోద సుఖం, అదేవిధంగా బుద్ధి బలము. ఈ సంవత్సరం ఏది తీసుకున్నా చాలా బాగుంది. మకర రాశి, ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకి పుత్రోత్పత్తి ముపైతి సజ్జనయంతి రాజానుకూల్యతాసుతే. రాజు పంచమంలో ఉన్నందువలన, గురువు పంచమంలో ఉన్నందువలన చాలా బాగుంది. గురుగ్రహం ప్రభావంతో చాలా చాలా మంచి పనులవుతాయి. ఈ సంవత్సరము శని కూడా తృతీయ స్థానంలో ఉన్నందువలన శని ప్రభావం, గురు ప్రభావం చేత ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వాళ్ళకి 100లో 80% మంచి ఫలితాలను మనం తీసుకోబోతూ ఉన్నాం. అదేవిధంగా కుంభరాశి, ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళను మనం చూసుకున్నట్లయితే ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం కుంభరాశిని చూసుకున్నట్లయితే పుత్రోత్పత్తి ముపైతి సజ్జనయంతి రాజానుకూల్యం సుతే. అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇక్కడ గురు ప్రభావం వలన కుంభరాశి వాళ్ళు అనుకున్న పనులలో వృద్ధి, విజయం సాధిస్తూ ఎప్పటి వరకు అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు గురు ప్రభావంతో మంచి జరుగుతూ, అదేవిధంగా షష్ఠే మంత్రిన పీడయంతి వహ, గురు జాతకునకు శతపీడ, నాచులతే పీడ, రోగబాధలు కలగజేయును. ఈ సంవత్సరం మొత్తం ద్వితీయంలో ఏలినాటి శని ప్రభావం వలన ధనసుత విహితం, ద్వితీయంలో సంతతి నష్టం, ధన నష్టం కలగజేయును. రాహు రెండవ స్థానంలో సంవత్సర ప్రారంభం నుండి మే 18 వరకు ధనక్షయం కలగకుండా తెలివిగా వ్యవహరించాలి. అందుకే కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నవగ్రహ స్తోత్ర పారాయణం మొత్తం చేయాలి. జపాకుసుమ సంకాశం నుంచి ఫాలాస పుష్ప సంకాశం. మీనరాశి ఫలితాలు చూసుకుందాం. ఇంతకుముందు చెప్పుకున్నాం, షట్ గ్రహ కూటమి మీనరాశిలోనే ఉంది. అంటే మీనరాశిలోనే 6 గ్రహాల కూటమి ఏర్పడబోతోంది. కానీ మరి మీనరాశి వాళ్ళకి దీంతో ఏమైనా నష్టమా అంటే మీనరాశి వాళ్ళకంటే దాని పక్కన ఉండే రాశిలో కొద్దిగా ఇబ్బంది పెట్టచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏర్పడే గ్రహాలలో 6 గ్రహాలలో 2 మాత్రమే బలమైన గ్రహాలు, మిగతా అన్నీ కూడా బలహీనమైన గ్రహాలే. అందుకే మీనరాశికి దాని ప్రభావం ఒకవేళ ఏదైనా ఉంటే మానసిక శారీరక ఇబ్బందులు తప్ప, అంటే అది కూడా మరీ తీవ్రమైన ఇబ్బందులు ఏం పెట్టకపోవచ్చు.
ఆ ఇబ్బందులు 3 నెలల పాటు ఉండవచ్చు. మే నుంచి అక్టోబర్ వరకు అంటే 5 నెలల పాటు దాని ప్రభావం ఉండవచ్చు. తప్పకుండా ఈ సంవత్సరం అంతా బాగుండాలి అంటే ఇవాళ నుంచే, ఇవాళ వెళ్ళిన తర్వాత మీ తల్లిదండ్రులు మీ దగ్గర ఉంటే తప్పకుండా వాళ్ళకి నమస్కారం చేయండి. బాగాలేని వాళ్ళకు బాగుంటుంది, బాగున్న వాళ్ళకి వాళ్ళ ప్రయత్నాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా తప్పకుండా ఈ సంవత్సరం 100% ఆచరించాల్సిన విధానం ఏంటంటే సూర్యనారాయణుడికి నమస్కారం చేయటం. ఇవాళ ఆదివారం, ఇవాళ వరకు మీరు నాకు తెలిసి ఇవాళ ఎవరు కూడా తినకూడనిది ఏమి తినరు. సరే, ఒకవేళ తింటే వచ్చే ఆదివారం నుంచి అయినా పాటించండి. ఇవాళటి నుంచి సూర్యుడికి దొరకకుండా నిద్రలేవండి. సూర్యుడు పోకముందు భోజనం చేయండి. సూర్యుడికి దొరకకుండా నిద్రలేవడం అంటే రూములో తలుపులు పెట్టుకొని పండడం కాదు. సూర్యుడు రాకముందు నిద్రలేవండి. బ్రాహ్మీ ముహూర్తం, సూర్యోదయానికి 40 నిమిషాల ముందు బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఆ సమయానికి నిద్రలేవండి. సూర్యుడు పోయిన తర్వాత తినడం మానేయండి. ఒకవేళ మీకేమైనా ఇబ్బందులు ఉంటే అప్పుడు ఆ భగవంతుడికి మేము చెబుతాం, అయ్యా వాళ్ళు నీ నియమాలు పాటించి ఇబ్బందుల్ని తొలగించని. అస్సలు ఇబ్బందులు ఉండవు, ఈ నియమం పాటించండి.